జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం అరటి, రావి, మోదుగ, మర్రి ఈ ఆకులలో భోజనము చేయుట వలన ఉపయోగాలు, ఎందుకు చేయాలి. అరటి వెనుకటి రోజుల్లో వివాహాది శుభకార్యాలలో అరటి ఆకులోనే భోజనమును వడ్డించేవారు. మన ఆరోగ్య శాస్త్రంలో కానీ పురాతన శాస్త్రాల్లో కానీ అరటి ఆకులో భోజనము ఉత్తమమైనదని సెలవిచ్చారు. ఆకుపచ్చ ఆకులతో చేసిన విస్తరిలో తినుట వలన ఎన్నో ఔషధ గుణాలు మనకి లభిస్తాయి. రావి చెట్టు ఆకులోని భోజనం చేస్తే మనకి జననేంద్రియ సమస్యలు దూరం అవుతాయి. పిల్లలకు మాటలు రాకపోతే ఈ ఆకులలో చేసిన విస్తరిలో భోజనము పెట్టినచో వారికి మాటలు తొందరగా వస్తాయి. ఇకపోతే మోదుగ చెట్టుతో ఆకులతో చేసిన విస్తరిలో భోజనం చేయటం వలన నేత్ర దోషాలు తొలగిపోతాయి. మరి ఒకటి మర్రి చెట్టు. మర్రి చెట్టు ఆకులతో చేసిన విస్తరిలో భోజనం చేయుట ఎంతో ఆరోగ్యదాయకము. ఎందుకంటే ఈ ఆకులలో ఉండే క్లోరోఫిల్ మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఎలా అంటే ఈ క్లోరోఫిల్ మన శరీరంలోకి పోయి మన శరీరంలో ఎన్నో రుగ్మతలను తొలగిస్తుంది. అంతేకాదండి, ప్రేగులకు అంటి పెట్టుకుని ఉన్న క్రిములను కూడా నశింపచేస్తుంది. ఈ వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.